రైతు సోదరులకు నమస్కారం. నేను మీ హరీష్ అండి. ఈరోజు అయితే మనం వరి చేనులో ఉన్నాం చూడండి. వరికి అయితే ఒక ఎకరా సిద్ధంగా ఉంది చేయడం, పైరు నాటడానికి. కానీ మనకైతే యూరియా కొరత అయితే ఎక్కువ కనబడుతుంది. రాష్ట్రంలో ఎక్కడ ఎక్కడ చూసినా రైతులు అయితే ఆందోళన చేస్తున్నారు. ఇది ఈ వీడియో గవర్నమెంట్కి చేరేంత వరకు చెప్పండి. ఇంకొకటి ఏమంటే యూరియా కొరత ఎందుకు వచ్చిందంటే మొక్కజొన్న సాగు ఎక్కువైపోయిందండి. ఇంతకుముందు ఒక రక ఒక ఎకరా పెట్టే రైతు దాదాపుగా ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు పెట్టే స్థాయికి ఎదిగినాడు. ఎందుకంటే వేరే పంటలు పెడితే పంట నష్టం ఎక్కువైపోతుంది, గిట్టుబాటు ధర లేక ఇలా అనేక కారణాల వల్ల రైతుకైతే గిట్టుబాటు కావడం లేదు. ఈ మొక్కజొన్న పెట్టడం వల్ల రైతుకైతే తన పెట్టుబడితో పాటుగా అంతో ఇంతో లాభం అయితే వచ్చేస్తుంది. దానివల్ల ఒక ఎకరా సాగు చేసే రైతు అయితే దాదాపుగా ఐదు ఎకరాల వరకు సాగు చేస్తున్నాడు. ఒక రైతుకు రెండు బస్తాలు అవసరము, కానీ పది బస్తాలు అడుగుతున్నాడు. ఎందుకంటే దాదాపుగా ఐదు ఎకరాలకి ఎకరాకి రెండు బస్తాలు అనుకున్నా మనము పది బస్తాలు అయితే యూరియా బస్తాలు కావాలి. దానివల్ల యూరియా కొరత అయితే ఎక్కువగా ఏర్పడింది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా యూరియా దొరకడం లేదు. దానివల్ల గవర్నమెంట్ చొరవ తీసుకుని అతి తొందరలో రైతులకు యూరియా గనక రాకపోతే గనక పంట నష్టం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మనకు చేతికి వచ్చిన పంట అయితే నోటికి రాకుండా అయిపోతుంది. ప్రతి ఒక్క రైతు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. రైతులకు ప్రతి గవర్నమెంట్కి చేరేంత వరకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎక్కడ యూరియా అయితే వేరే ఎక్కడ మళ్ళలేదండి, రైతులే వాడుకున్నారు. ఎకరాకి తొంభై రెండు కేజీలు అయితే యూజ్ చేయాలి, కానీ అంతకు మింది అంతకు మించి అయితే యూజ్ చేస్తున్నారు. దానివల్ల యూరియా కొరత అయితే ఎక్కువగా ఏర్పడింది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.